హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Sadhana Devotional. ఈరోజు మన వీడియోలో అరుణాచలం యొక్క విశిష్టత ఏంటో తెలుసుకుందామండి. పురాణాలలోని స్కంద పురాణం ప్రకారం ఇక్కడ జరిగిన ఒక సంఘటన గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. పూర్వం ప్రళయకాలం అనంతరం మళ్ళీ సృష్టి చేయడం మొదలుపెట్టిన బ్రహ్మ సకల జీవరాశులను సృష్టి చేయడం ఆరంభించారు. మాయ వలన బ్రహ్మ అహంకారానికి లోనై ఈ సృష్టికి తానే ఆదిదేవుడని భావించసాగాడు. అలా అన్ని లోకాలు సంచరిస్తూ బ్రహ్మ చివరికి వైకుంఠం చేరుకుంటారు. వైకుంఠంలో యోగ నిద్రలో ఉన్న విష్ణువుని చూసి కోపించి తనకు మర్యాదపూర్వమైన నమస్కారం చేయలేదని భావించి కోపంతో వాగ్వాదానికి దిగుతాడు. క్రమంగా విష్ణువు బ్రహ్మ మధ్య భయంకరమైన యుద్ధం జరిగింది. ఈ యుద్ధం వలన లోకాలు కంపించసాగాయి. అప్పుడు దేవతలు భయాందోళనతో శివుణ్ణి ఆశ్రయించారు. అప్పుడు శివుడు ఒక పెద్ద అగ్నిస్తంభంగా బ్రహ్మ విష్ణు మధ్యన చేరి ఈ విధంగా పలుకుతాడు. మీ ఇద్దరిలో ఎవరు గొప్పో నేనే నిర్ణయిస్తాను. ఈ అగ్నిలింగం యొక్క ఆది ఒకరు మరియు అంతం ఒకరు చూసి రావలసిందిగా చెప్తాడు. అప్పుడు బ్రహ్మదేవుడు హంసవాహనంతో అంతం అంటే లింగం యొక్క శిరస్సు చూడటానికి ఆకాశం వైపుకి వెళ్తాడు. విష్ణువు వరాహ అవతారం దాల్చి భూమిని తవ్వుకుంటూ పాతాళంలోకి వెళ్తాడు. విష్ణువుకి అగ్నిలింగం యొక్క ఆది కనిపించకపోయేసరికి తిరిగి మొదలుపెట్టిన చోటికే చేరుకుంటాడు. బ్రహ్మ కూడా అంతం దొరకదు. కానీ కొంచెం సేపటికి పైనుంచి ఒక మొగలి పువ్వు కిందకు రాసాగింది. నువ్వు ఎక్కడి నుంచి వస్తున్నావని బ్రహ్మ అడగగా మొగలి పువ్వు శివుని శిరస్సుపై నుంచి జారి ఇలా కిందకు వస్తూ ఉన్నాను అని బదులిచ్చింది. అప్పుడు బ్రహ్మ, నువ్వు శివుని శిరస్సును చూసి వస్తున్నావా అని అడగగా అవును అని సమాధానం ఇచ్చింది. బ్రహ్మ తనకు ఒక సహాయం కావాలని, తాను కూడా శివుని యొక్క శిరస్సుని చూశానని సాక్ష్యం చెప్పవలసిందిగా కోరుతాడు. అందుకు మొగలి పువ్వు సరేనని బదులిచ్చింది. ఇంకొంచెం దూరం పోగా కామధేనువు ఎదురు రాసాగింది. నువ్వెక్కడి నుంచి వస్తున్నావు అని అడగగా నేను శివుని శిరస్సు మీద క్షీరాభిషేకం చేసి వస్తున్నాను అని బదులిచ్చింది. నువ్వు నేను శివుని శిరస్సు చూశానని సాక్ష్యం చెప్పాలి అని కామదేవుని అడగగా కామధేనువు మొదటి సంకోచించిన తరువాత సాక్ష్యం చెప్పడానికి ఒప్పుకుంది. అప్పుడు బ్రహ్మదేవుడు తన మొదలుపెట్టిన చోటికే తిరిగి చేరుకుంటాడు. విష్ణువు తను ఓడిపోయానని, తనకి శివుని యొక్క ఆది కనిపించలేదని చెప్తాడు. బ్రహ్మదేవుడు మాత్రం తను చూశానని, తనకు ఇద్దరు సాక్ష్యాలు కూడా ఉన్నారని శివునికి చెప్తారు. అప్పుడు శివుడు మొగలి పువ్వు ప్రశ్నించగా మొగలి పువ్వు అవునని బదిలిచ్చింది.
కామధేనువుని ప్రశ్నించగా తలతో అవును అని, తోకతో కాదు అని బదులిచ్చింది. శివుడు తన దివ్య దృష్టితో జరిగినదంతా గ్రహించి కోపంతో మొదటి సాక్ష్యానికి గాను మొగలి పువ్వును నువ్వు నా పూజకి పనికిరావు అని శపిస్తారు. తరువాత కామధేనువు వైపు తిరిగి తలతో అవునని తోకతో కాదని సమాధానం చెప్పావు కనుక నీ తల భాగానికి ఎవరు పూజలు చేయరు, నీ పృష్ఠభాగం పూజనీయమైనదని శపిస్తాడు. తదుపరి బ్రహ్మదేవుడు తిరిగి కోపాగ్నితుడై పంచముఖాలతో ఉన్న బ్రహ్మదేవుడి ఊర్ధ్వముఖం అనగా పైకి చూడబడిన ముఖాన్ని తుంచివేస్తాడు. అప్పుడు విష్ణువు బ్రహ్మపై జాలితో మన ముగ్గురం త్రిమూర్తులమని, ఒకరికొకరికి భేదం లేదని బ్రహ్మదేవుని విడిచి పెట్టవలసిందిగా ప్రార్థించసాగాడు. అప్పుడు శివుడు శాంతించి బ్రహ్మ, నీకు ఇక భూమి మీద ఎక్కడా ఆలయాలు ఉండవు అని శపిస్తారు. దాంతో తప్పు తెలుసుకున్న బ్రహ్మ పశ్చాత్తాపంతో శివుణ్ణి క్షమించమని వేడుకోగా కరుణామయుడు అయిన శివుడు బ్రహ్మదేవునికి వరాలిస్తాడు. భూమి మీద కేవలం 1 లేదా 2 ఆలయాలు మాత్రమే ఉంటాయని, అలాగే ప్రతి ఒక్కరూ బ్రహ్మదేవుని తలుచుకునే విధంగా వరమిస్తాడు. అనగా బ్రహ్మానందం, బ్రహ్మచెవుడు, బ్రహ్మాండం మొదలుగున వచ్చే విధంగా శివుడు వరమిస్తాడు. తదుపరి విష్ణువు వంక తిరిగి నువ్వు నేను యుద్ధం చేయడం మొదలు పెడితే నన్ను కూడా జయిస్తావు, అలాగే భూలోకంలో నాకన్నా నీకే ఆలయాలు ఎక్కువ ఉంటాయని విష్ణువుకి వరమిస్తాడు. అప్పుడు విష్ణువు మానవుల కోసం ఈ అగ్నిస్తంభం ఇక్కడే కొలువై అనుగ్రహించవలసిందిగా శివుణ్ణి కోరగా శివుడు అగ్నిలింగంగా ఆవిర్భవిస్తాడు. ఇప్పుడు మనకి దర్శనమిస్తున్న అరుణాచలగిరియే భూమి మీదకు వచ్చిన అగ్నిస్తంభం అంటే అగ్నిలింగం. ఈ లింగం ఉద్భవించిన రాత్రినే మహాశివరాత్రిగా మనము జరుపుకుంటాము. ఇదండి ఇవాల్టి వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని కొత్తగా చూసిన వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.